హాయ్ అండి, రేష్మా లేడీస్ టైలర్. ఇది ప్లెయిన్ శారీ మీద బ్లౌజ్ అండి. ఇది నార్మల్గానే కుట్టాము. ఇది పట్టు శారీ అండి. పట్టు శారీ మీదకి కంప్యూటర్ వర్క్ చేసాము. ఇది కట్ వర్క్. ఇది కుట్టక ముందు వీడియో పెట్టాను, కుట్టిన తర్వాత ఎలా ఉందో చూపిస్తున్నాను. హ్యాండ్ షార్ట్ పెట్టేసి దీని కింద అంచు కిందకేసామండి, అటాచ్ చేసాం ఎల్బో హ్యాండ్స్కి. కుట్టిన తర్వాత ఎలా ఉందో చూడండి. ఇది ఫ్యాన్సీ శారీ అండి. బ్లౌజ్ ఇది వచ్చింది. ముందు స్టార్ నెక్ ఇచ్చాను, వెనక కూడా సేమ్ స్టార్ నెక్ ఇచ్చాను. దీనికి పఫ్ పెట్టించాము హ్యాండ్కి. సేమ్ అంచు కలర్ వేసి దీనికి కూడా గోటు వేయించాను. ఇదంతా లోడింగ్ చేసిందేనండి పైపింగ్. ఇది ఒక పట్టు శారీ అండి. దీని మీదకి సింపుల్గా చేయించుకున్నారు వరకు. హ్యాండ్ ఎల్బో హ్యాండ్ వేయించుకున్నారు. ఇవన్నీ ఒక కస్టమర్వేనండి. ఈ 3 శారీస్, ఈ 4 బ్లౌజెస్ ఒక కస్టమర్వే. ఇవి ఒక కస్టమర్వి. 2 శారీస్ సేమ్ అండి. ఇవి నార్మల్గానే కుట్టాము. నార్మల్ జాకెట్ చూపించేది ఏముంది అనుకున్నారు మీరు, కానీ నార్మల్ జాకెట్ కుట్టేటప్పుడు కూడా ఈ లైన్స్ చూసారా? ఈ లైన్స్ స్ట్రైట్గా వస్తేనే జాకెట్ కరెక్ట్గా బాగుంటుందండి. ఇట్లా అడ్డంగా వస్తే బాగోదు, శారీలో వచ్చినట్టు అడ్డంగా వస్తే బాగోవు. ఎప్పుడైనా జాకెట్కి లైన్స్ ఇట్లా నిలువుగానే రావాలి, అప్పుడు జాకెట్ పర్ఫెక్ట్గా కుదురుతుంది. ఇవి ఒక కస్టమర్వి.
ఇవి ఒక కస్టమర్ అండి. ఈ శారీ మన దగ్గరే తీసుకున్నారు. దీనికి బ్లాక్ వచ్చింది బ్లౌజ్. సన్నగా లోడింగ్ చేయించాం. స్టిచ్చింగ్ అయినా లోడింగ్ అయినా మంచిగా నీట్గా చేస్తారండి మాస్టర్. 2 నెలల క్రితం దాకా అయితే నేనే కుట్టాను, ఇప్పుడు నేను కుట్టట్లేదు హెల్త్ ప్రాబ్లం వల్ల. ఈ శారీ మా దగ్గరే తీసుకున్నారు. సేమ్ ఇవే కస్టమర్వి ఈ 2 బ్లౌజులు. ఇది సీక్వెన్స్ బ్లౌజ్ అండి, ఫ్యాన్సీ. ఈ బ్లౌజ్ కూడా మా దగ్గరదే. సేమ్ గోల్డ్ కూడా, ఇది కూడా మా దగ్గరదే. ఈ 3 బ్లౌజులు ఒక కస్టమర్వి. ఇది ప్లెయిన్ శారీ మీద లైన్స్ వచ్చాయండి. ఇది దీని మీద బ్లౌజు, హ్యాండ్ ఇలా వచ్చింది, బ్లౌజ్కే వచ్చింది. కాకపోతే కస్టమర్ పోట్లీ బటన్స్ పెట్టమన్నారు, పోట్లీ బటన్స్ పెట్టించాను. పెట్టించి దానికి కట్ వర్క్ లేస్ కూడా వేయించాను. ఇవి హ్యాండ్. ఇంకా చాలా ఉన్నాయండి చూపించేవి, రేపటి వీడియోలో చూపిస్తాను.